అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు ఆషాఢమాసం గురించి తెలుసుకునే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఆషాఢమాసంలో శ్రీ మహావిష్ణువు 4 నెలల పాటు విశ్రాంతి తీసుకుంటాడు. అందుకే ఈ కాలంలో శుభకార్యాలు చేయడాన్ని నిషేధించారు. ఆషాఢమాసంలో శ్రీ మహావిష్ణువును పూజించడం చాలా విశిష్టమైనది. ఈ కాలంలో మట్టి కుండ, గొడుగు, ఉప్పు, జామకాయలను దానం చేస్తే ఎంతో పుణ్యం లభిస్తుంది. ఈ మాసంలో శ్రీ మహావిష్ణువుతో పాటు ఈశ్వరుడు, హనుమాను, సూర్యదేవుడు, అంగారకుడిని పూజించాలి. ఎవరి జాతకంలో అయితే కుజుడు, సూర్యుడు బలహీనంగా ఉంటాడో ఆషాఢంలో శివుడు, శ్రీహరితో పాటు దుర్గాదేవిని పూజించాలి. ఈ కాలంలో శివాలయానికి వెళ్ళి పూజలు చేయడం వల్ల కాలసర్ప దోషాలు తొలగిపోయి శివుని అనుగ్రహం లభిస్తుంది. ఈ మాసంలోనే బోనాల సందడి ప్రారంభమవుతుంది. హైదరాబాదులోని చారిత్రక గోల్కొండ కోటలోని శ్రీ జగదాంబిక ఎల్లమ్మ ఆలయంలో తొలి పూజ చేసిన తర్వాతే రాష్ట్ర వ్యాప్తంగా బోనాల సందడి ప్రారంభమవుతుంది. ఆషాఢమాసంలో దేవశయన ఏకాదశి రోజు నుంచి శ్రీ మహావిష్ణువు నిద్రలోకి వెళ్తాడు. అందుకే ఆ సమయం నుంచి ఎలాంటి శుభకార్యాలు చేయకూడదని పండితులు చెబుతారు. అయితే విష్ణుమూర్తిని పూజించడం, మంత్రాలను జపించడం శుభప్రదంగా పరిగణిస్తారు. ఈ కాలంలో నీటిని వృధా చేయకూడదు. అలాగే ఆషాఢమాసంలో దానం చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. ముఖ్యంగా పాదరక్షలు, గొడుగు, ఉప్పు దానం చేయడం శుభప్రదమని అంటారు. ఈ మాసంలో నదులు, సముద్రాలలో స్నానం చేయడం, జపం, పారాయణం చేయడం వలన శుభ ఫలితాలు వస్తాయి. ఆషాఢమాసంలో గోరింటాకు పెట్టుకోవడం శుభప్రదమని భావిస్తారు. ఆషాఢమాసాన్ని అనారోగ్య మాసం అని కూడా అంటారు. ఎందుకంటే ఈ కాలంలో విపరీతమైన ఈదురుగాలులతో వర్షాలు పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాలువల్లోనూ నదుల్లోనూ ప్రవహించే నీరు కలుషితమైపోతుంది. ఈ నీటిని తాగడం వల్ల అనారోగ్యాలు బారిన పడే అవకాశం ఉంటుంది. ఆషాఢంలో కొత్త నీరు తాగడం వల్ల చలి జ్వరాలు, విరేచనాలు, తలనొప్పి వంటి రోగాలు వచ్చే అవకాశం ఉంది. ఈ మాసంలో మహిళలు గర్భం ధరించడానికి మంచి సమయం కాదు. ఈ కారణం వల్లే ఆషాఢమాసంలో కొన్ని పనులను నిషేధించారు. ఆషాఢమాసంలో శ్రీ మహావిష్ణువుకు, లక్ష్మీదేవికి ఎర్రటి పూలు, తామర పూలు సమర్పించడం వల్ల పుణ్యఫలం లభిస్తుందని చెబుతారు. అంతేకాదు, ఆషాఢమాసంలో దాన ధర్మాలు చేస్తే మంచి ఫలితాలుంటాయి, లక్ష్మీ కటాక్షిస్తుందని చెబుతారు. ఆషాఢంలో మునగాకు తినడం వలన అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి.
ఆషాఢమాసంలో లేత మునగాకు దొరుకుతుంది. తిన్నా శరీరంలో వేడి పెరిగినా వర్షాకాలం కనుక పెద్దగా ఇబ్బందులు ఏర్పడవు. మునగాకుతో బయట ఉష్ణోగ్రతకు అనువుగా ఒంట్లోని వేడిని పెంచుతుంది. ఆషాఢంలో గోరింటాకు ఎందుకు పెట్టుకుంటారో తెలుసుకుందాం. గోరింటాకు పెట్టుకోవడం వల్ల అందంగా కనిపించడమే కాకుండా దీనివల్ల అనేక లాభాలు ఉన్నాయి. ఆషాఢమాసంలో వర్షాలు ఎక్కువగా పడడం వల్ల వాతావరణం చల్లబడుతుంది. కానీ ఒంట్లో వేడి అలాగే ఉంటుంది. బయట వాతావరణానికి సమానంగా మన శరీరం మారదు. దీంతో సమస్యలు వచ్చే అవకాశం ఉంది. గోరింటాకులో వేడిని తగ్గించే గుణం ఉంటుంది. అంతేకాకుండా రోగనిరోధక శక్తిని పెంచి రక్త ప్రసరణ సక్రమంగా జరిగేలా చేస్తుంది. అందుకే ప్రతి ఒక్కరూ ఈ సమయంలో గోరింటాకు పెట్టుకోవాలని చెబుతారు. Thank you for watching. Please subscribe my channel.